ఇప్పుడు మద్దూరు మండలం వారు అభినందన అందుకుంటూ ఉన్నారు. ఇందులో యువతి యువకులు కూడా ఉన్నారు. అది అభినందన, ఆదరణ, ఆశీస్సు, ఒక రకంగా బాధ్యత కూడా. సాక్షాత్తు సీఎం గారే మీకు శాలువా కప్పి సన్మానం చేస్తున్నా అంటే ఆ బాధ్యత ఎంత సున్నితమైంది, ఎంత పవిత్రమైంది, ఎంత పెద్ద బాధ్యతనో కూడా మీరు అర్థం చేసుకోవాలి. మనం ప్రజాపాలన ద్వితీయ వార్షికోత్సవ సభలో సార్ ఏమన్నా అంటే ఢిల్లీ దగ్గర నోయిడా ఎట్లా ఉన్నదో మన కొడంగల్ నియోజకవర్గం అట్లా కావాలి అని. మరి అలా కావాలంటే గ్రామం నుంచి షురు కావాలి. కాబట్టి ప్రతి గ్రామంలో ఉండేటువంటి వ్యక్తులు కృషి చేయాలి.
ఏ మండలాలు ఉన్నదో ఆ మండల నాయకులు ఉండాలని చెప్పాను.
ఇప్పుడు మద్దూరు మండలం, దయచేసి నేను ఈ మండల్ వాళ్ళు మాత్రమే ఉండాలి. నెక్స్ట్ బొమ్మరాస్పేట మండలం.
ఒకసారి చెప్పరా, మద్దూరు అయిపోయినాక చెప్పండి.
మద్దూరు మండల గ్రామ స్థాయి ప్రజా ప్రతినిధులు మది నిండా ఆనందాన్ని పొందుతున్న సందర్భం ఇది. మద్దూరు మండలం తర్వాత బొమ్మరాస్పేట వాళ్ళు సిద్ధంగా ఉండాలి.
మీరు కొంచెం వెనకకుండా. మద్దూరు సార్ గుర్తుపడతారా మీరు? చెప్తారా? అంటే మీరు వాళ్ళని చూడాలి కదా.